Tulasi news స్వాగతం. మేదరమెట్లపాలెం పంచాయతీ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. పల్లెల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్న ఎమ్మెల్యే. లింగసముద్రం మండలం మేదరమెట్లపాలెం గ్రామంలో కొత్తగా నిర్మించబోయే పంచాయతీ కార్యాలయ భవనానికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శనివారం శంకుస్థాపన చేశారు. ముప్పై రెండు లక్షల రూపాయల ఉపాధి హామీ పథకం నిధులతో ఈ పంచాయతీ భవనాన్ని నిర్మిస్తున్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, అధికారులు ముందుగా ఘనంగా స్వాగతం పలికారు. నాగేశ్వరరావు మొదట ఇటుక పేర్చి కొబ్బరికాయ కొట్టి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పల్లె సీమల్లో అభివృద్ధి జోరుగా సాగుతుందని చెప్పారు. గత వైసీపీ హయాంలో గ్రామాల పరిస్థితి దారుణంగా ఉండేదని, కనీసం తట్టమట్టి కూడా పోసిన పాపాన పోలేదని ఎమ్మెల్యే విమర్శించారు. వీధి లైట్లు మార్చడానికి కూడా డబ్బులు లేని విధంగా పంచాయతీ ఖాతాలు నిధులన్నీ పక్కదారి మళ్లించారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను నేరుగా పంచాయతీలకు విడుదల చేయగా గ్రామాల్లో సీసీ రోడ్లు, సైడ్ కాలువల నిర్మాణం, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ఈ పదిహేడు నెలల కాలంలో ప్రతి మండలంలో మూడు కోట్ల రూపాయల విలువైన సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నాయని, మండలానికి త్రాగునీరు మరో రెండు కోట్ల చొప్పున నిధులు విడుదలయ్యాయని ఎమ్మెల్యే నాగేశ్వరరావు స్పష్టం చేశారు. పంచాయతీలకు వస్తున్న నిధులతో ప్రతి పైసా ప్రజలకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని అధికారులకు ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో M P D O Katta Srinivas, panchayat doctor E Chandramouli, N R E G S incharge A P D Baburao, Panchayati Raj A E Sriram, గ్రామ పార్టీ అధ్యక్షుడు కూరపాటి భాస్కర్రావు, గ్రామ సర్పంచ్ మాధవి, పార్టీ నాయకులు శ్రీనివాసులు, గొర్రెపాటి మల్లికార్జున, షేక్ మౌలాలి, పొంతగాని ఆదిశేషయ్య, ఎం వెంకటేశ్వర్లు, షేక్ మస్తాన్ బాషా, షేక్ ఖాజావలి, చిట్టాపత్తిన సోమయ్య, మర్లపాటి ప్రసాదరావు, గనిపినేని వినీత్, సోంపల్లి మనోహర్, మద్దెల రామారావు, గొర్రెపాటి సాంబయ్య, సయ్యద్ నాయబ్ రసూల్, షేక్ రఫీ, కరీముల్లా, గొర్లపల్లి వెంకటేశ్వర్లు, కంకణాల సుబ్బునాయుడు, గాలంగి ప్రసాద్, నాగేశ్వరరావు, అల్లం సుబ్బారావు, బాసం ప్రసాద్, కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్త సంయస్సునాం రూపాభ్యాం యా దేవి త్రయో సంసర్వతో జయమంగళం. దేవీం వాజం దేవాహస్తాం విశ్వరూపా పుష్పవదంతి స్థానో మంత్రేశమూర్తిం దహానాధ్యనిర్వాగస్మనుపతిష్టైతం. అయం ముహూర్త సో ముహూర్తస్తు అయం ముహూర్త సో ముహూర్తస్తు యశునాం రూపాభ్యాం యా దేవి త్రయో సంసర్వతో జయమంగళం. అయం ముహూర్త సో ముహూర్తస్తు అయం ముహూర్త సో ముహూర్తస్తు.